నమస్కారం. ఈ మధ్యకాలంలో మనం ఎవరికైనా కాల్ చేసినప్పుడు రింగ్ టోన్స్ వినిపిస్తున్నాయి. ఆ రింగ్ టోన్ ఏంటంటే, మీకు ఎవరైనా కాల్ చేసి కేవైసీ అప్డేట్ చేయాలని, లేదా మీ వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఉన్నారని, మీ వాళ్ళకి యాక్సిడెంట్ జరిగిందని, కరెంటు బిల్లు కట్ చేస్తామని ఏదైనా చేసినప్పుడు తొందరగా స్పందించకూడదు. కాల్స్ వచ్చినప్పుడు మీకు ఏదైనా అనుమానం వచ్చినట్లయితే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి కంప్లైంట్ చేయాలి, లేదా దగ్గరలో ఉన్నటువంటి cybercrime స్టేషన్లో ఫిర్యాదు చేయాలని చెప్తున్నారు. నిజమేనండి, నాకున్నటువంటి చిన్న పరిధిలోనే నా ఫ్రెండ్స్కి ఇలా చాలా మందికి జరిగింది. అందుకోసమని జాగ్రత్తగా ఉండండి. వన్ నైన్ త్రీ జీరోని మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు హండ్రెడ్ కాల్ చేస్తే పోలీసులు వస్తారని, she team call చేస్తే వాళ్ళ టీం వస్తుందనేసి, వన్ నాట్ ఎయిట్ కాల్ చేస్తే అంబులెన్స్ ఎలా వస్తుందని గుర్తు పెట్టుకుంటామో, అదే విధంగా వన్ నైన్ త్రీ జీరోని మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సైబర్ నేరాల నుండి.